లూకా సువార్త 23వ అధ్యాయము 33 నుంచి 38 వచనాలు. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపునకు ఒకనిని ఎడమవైపునకు ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. ప్రజలు నిలువబడి చూచుచుండిరి. అధికారులను వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకుని క్రీస్తు అయిన ఎడల తన్ను తాను రక్షించుకొనునని అపహసించిరి. అంతటా సైనికులు ఆయన యొద్దకు వచ్చి ఆయనను చితకబాది, నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకొనుమని ఆయనను అపహసించిరి. ఇతడు యూదుల రాజని పైవేశకము కూడా ఆయన పైన వ్రాయబడెను. ఈ కొద్ది వర్షం దేవుడు.
ఓ ప్రభువా, మమ్మను కనికరింపుము. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేరేపించబడిన వారు ఒకరు ప్రార్థన చేయండి. దైవ సందేశాన్ని, క్లుప్త వర్తమానాన్ని విందాం. సమయం 8 గంటలు అయింది. క్లుప్త వర్తమానాన్ని విందాం. ప్రేరేపించబడిన వారు, ప్రార్థనాపూర్వకమైన వారు.